పెద్దయినా పదహైదు వేలు చెప్తాను. ఇది ఏం పిల్ల? పోతా. ఇదని చెప్తాను?
ఇది పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర చెప్తాను. మరకల పూతలు ఇవి?
దీన్ని మరక.
దీని మరకల చూడొచ్చు. రెండు మరక పిల్లలు, ఒక పోతు పిల్ల. ఇది పద్నాలుగు వేలు చెప్తాను, అది పదహైదు వేలు చెప్తాను. చెప్తాను ఎంత చెప్తాను?
ఈ మూడునా మూడు నలభై ఐదు వేలు చెప్పి.
మూడు మూడు నలభై ఐదు వేలు చెప్తున్నాడా? చూడొచ్చు, మూడు నలభై ఐదు వేలు చెప్తున్నాడు. అన్న పదహారు చెప్తాను.
పదహారు చెబుతాను.
జత పదహారు వేలు చెప్తానవా?
పదహారు వేలు.
పదహారు వేలు. మీ ఫోన్ నెంబర్ అన్న?
డెబ్బై ఆరు డెబ్బై ఐదు ఎనభై రెండు ముప్పై ఒకటి పద్నాలుగు.
డెబ్బై ఆరు డెబ్బై ఐదు ఎనభై రెండు ముప్పై ఒకటి పద్నాలుగు. చూడొచ్చు, జత పదహారు వేలు చెప్తాను. అన్న జత
మూడు ఇరవై ఒకటి.
మూడు ఇరవై ఒకటి చెప్తాండు. ఫిక్స్ రేట్ కాదు, బేరం చేసుకోవచ్చు. మూడు పొట్టేళ్ళు ఇరవై ఒక వేలు చెప్తాండు. తొమ్మిదిన్నర చెప్తాను జత. ఇవి కా పదకొండున్నర చెప్తున్నారు. అవి కా పిల్లలన్నీ
పదిన్నర.
పదిన్నర. అది కాయ రెండు
పది మేకల పద్నాలుగు వేలు.
మేకలు పద్నాలుగు వేలు చెప్తున్నారు. ఏం పిల్లలు కదా దానికి? రెండు పోతు పిల్లలు. మీ ఫోన్ నెంబర్కా? ఫోన్ చూసుకోవచ్చు. ఈ జత పదిన్నర చెప్తున్నారు. పొట్టేలు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఎంత చెప్తాను నా జత?
పదిహేడున్నర చెప్తాను. పదిహేడున్నర.
పదిహేనున్నర చెప్తాను. చూసుకోవచ్చు, నాలుగు ఉన్నాయి. జత పదిహేనున్నర చెప్తాను. మీ ఫోన్ నెంబర్ అన్నా?
Nine three nine eight nine three nine eight
Nine nine three nine eight double three nine four six four.
nine four six four.
చూడొచ్చు, బేరం చేసుకోవచ్చు. ఫిక్స్ రేట్ కావచ్చు కాదు. పదిహేనున్నర చెప్తాను జత. ఎంత చెప్తానన్నా? జత పదహైదున్నర చెప్తాను. మీ ఫోన్ నెంబర్ అన్నా? Phone number
చెప్పు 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 బాబాయ్.
ఎంత చెప్తాను పెద్ద ఆయన?
ఏడు వేలు చెప్తాను.
ఒకటి ఏడు వేలు చెప్తానువా? జత పద్నాలుగు వేలు చెప్తాను. చెప్తాను జత
ముప్పై వేలు చెప్పిన.
జత ముప్పై వేలు చెప్పినావు. జత ముప్పై వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ కాబట్టి బేరం చేసుకోవచ్చు. ఇవేం చెప్తాను
అవి ఆయన
ఆయన ఆయన ఈ జత ముప్పై రెండు వేలు చెప్తాను. ఫిక్స్ రేట్ కాదు, బేరం చేసుకోవచ్చు.
పదహైదున్నర.
పదహైదున్నర చెప్తాను. మీ ఫోన్ నెంబర్ అన్నా?
ఎంత పదహైదున్నర?
మీ ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ గుర్తులేదా? సరేలే. ఈ మూడు అని చెప్తాను?
మూడు పదహారు వేలు.
మూడు పదహారు వేలు చెప్తానువా?
చెప్తాను జత జత ఎంత చెప్తాను?
జత పదిహేడు వేలు చెప్పింది.
జత పదిహేడు వేలు చెప్తాను. చూసుకోవచ్చు, ఏదైనా చూసుకోవచ్చు. జత పదిహేడు వేలు చెప్తాను. ఒకటి పెద్దది ఉంది కాబట్టి ఫిక్స్ రేట్ కాడు, బేరం చేసుకోవచ్చు. పద్దెనిమిది వేలు కొన్నారా? చూడవచ్చు, పద్దెనిమిది వేలు కొన్నాడు. జత వెయ్యి రూపాయలు చెప్తున్నారు, రెండు పోతులు. ఈ జత పదివేలు చెప్తున్నారు. జతనా నాలుగా? నాలుగు ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు. మీ ఫోన్ నెంబర్నా? Eight nine eight five zero one eight two one four six eight. చూడవచ్చు, నాలుగు కలిసి
ముప్పై తొమ్మిది వేలు.
నాలుగు వచ్చి ముప్పై తొమ్మిది.
ఆయన చెప్తాను, ఆయన అంటా అడగండి.
మీరు అడగండి. ఆయన చెప్పినంత నువ్వు నువ్వు అడుగు.
రంగులు.